హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
లయా, మా నాన్నగారు కూడా ఒప్పుకోరేమోనే, కానీ నాకు రావాలని ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు మా ఇంటికి వచ్చి మా అమ్మను ఒప్పిస్తావా? ప్లీజ్ ప్లీజే అని బ్రతిమాలింది. నేను కూడా వెంటనే అవునే, మా అమ్మను కూడా ఒప్పించవే ప్లీజ్ అని బ్రతిమాలాను. అలా మా గ్రూప్ ముగ్గురు ఎలా పిక్నిక్కి అమ్మా నాన్నలను ఒప్పించాలో అని ఆలోచించుకుంటుంటే మిగిలిన గ్రూప్ వాళ్ళు కూడా అలాగే తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళుతూ నేను లయ కలిసి ముందుగా మహేశ్వరి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేము ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మగారు వాకిలు తుడుస్తూ మమ్మల్ని చూసి, ఏంటి పార్వతి, సరస్వతి లక్ష్మిని వెంటేసుకొచ్చావు అని నవ్వుతూ అన్నారు. మా అమ్మా నాన్నలను మా స్నేహాన్ని చూసి మాకు పెట్టిన పేర్లవి. మహేశ్వరిని పార్వతి అని, నన్ను సరస్వతి అని, లయను లక్ష్మి అని ముద్దుగా పిలిచేవారు. మాకు కూడా ఆ పేర్లు చాలా నచ్చేవి. దేవుడు ఏ నిమిషంలో మమ్మల్ని కలిపాడో కానీ మా స్నేహం అంత స్వచ్ఛమైనదిగా ఉండేది. మేము ఊహ తెలియని నాటి నుండి, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫ్రెండ్స్గా ఉన్నామంటే మా స్నేహం ఎటువంటిదో మీరు అర్థం చేసుకోవచ్చు. అలా మమ్మల్ని మహేశ్వరి వాళ్ళ అమ్మగారు నవ్వుతూ లోపలికి పిలిచేసరికి మేము అప్పుడే ఏమీ బయటపడకుండా నెమ్మదిగా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. వాళ్ళది చాలా చిన్న తాటాకిల్లు. వాళ్ళింట్లో ముగ్గురు కూర్చుంటే నాలుగో వ్యక్తి కూర్చోవడానికి కూడా చోటుండేది కాదు. బాగా పేదవాళ్ళు. కానీ వాళ్ళ ఇల్లు ఎంత ఇరుకో వాళ్ళ మనసులు అంత విశాలంగా ఉండేవి. వాళ్ళ అమ్మగారు లోపలికి వచ్చి, ఉండండి, ముగ్గురికి అన్నం వడ్డించేస్తాను అన్నారు. వద్దండి, మేము వెళ్ళిపోతాము, అమ్మ నాన్న ఎదురు చూస్తుంటారు అన్నాను నేను. అప్పుడు ఆవిడ, మరి అటువంటప్పుడు ఎందుకు వచ్చారు? పర్లేదు, ముగ్గురికి నేను ఒక కంచంలో కలిపి తినిపించేస్తానులే అంటూ గబగబా ఒక పక్క అన్నం తెపాలా మూత తీసి కంచంలో అన్నం వడ్డించేశారు. వెంటనే లయ, అయ్యో వద్దండి, వెళ్ళిపోతాము అనేసరికి ఆవిడ పక్కన ఉన్న కూర మీద మూత తీసేసరికి ఘుమఘుమలాడిపోయే సువాసన మా ముక్కుకి తాకింది. ఒక్కసారిగా మా చూపు ఆ కూర మీద పడింది. ఎర్రగా నూనె తేలిన చేపల పులుసు కనిపించింది. మా నోరు ఇక వద్దని అనకుండా మా నోటిని మూసేసింది. తినడానికి సిద్ధం అని సిగ్నల్ ఇచ్చేసింది. అంతే, ఆవిడ గబగబా వేడివేడి అన్నంలో గరిటతో చేపల పులుసు పోసి కలుపుతుంటేనే మా నోట్లో లాలాజలం ఊరిపోయింది. ఆవిడ ముద్ద ఎప్పుడు పెడతారో అని కళ్ళు రెప్పవేయడం మరచిపోయి కంచం వైపే చూస్తున్నాయి. ఆ క్షణంలో అదృష్టమంతా నన్నే వరించినట్లు ఆమె చేయి ముందుగా నా నోటి వైపే వచ్చింది. నేను ఆశగా నోరు తెరిచేసరికి ఆవిడ ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ ముద్ద ఇప్పటికీ నాకు గుర్తుండిపోయింది. అదే ఆఖరిసారిగా నా జీవితంలో నేను చేపల పులుసుతో అన్నం తిన్నది.
భోజనం తిన్న తర్వాత మహేశ్వరి, అమ్మా, మా స్కూల్లో పిక్నిక్కి తీసుకువెళ్తున్నారమ్మా, నేను కూడా వెళ్ళనా అని నెమ్మదిగా అడిగింది. పిక్నిక్కా? ఏ ఊరు అని అడిగారావిడ. నల్లమల ఫారెస్ట్ అంటమ్మా, చాలా బాగుంటుందంట అంది మహేశ్వరి. మీరిద్దరూ కూడా వెళ్తున్నారా శాంభవి అని అడిగారు. మేము వెంటనే వెళ్తున్నామని చెప్పేశాము. అయితే వెళ్ళు అన్నారు. మా ముఖంలో ఆనందం, ఇక మా అమ్మా నాన్నలను ఒప్పిస్తే చాలన్న కోరిక. ఇంతలో మహేశ్వరి, అయితే రేపు 20 రూపాయలు ఇస్తావా మరి? పిక్నిక్కి వెళ్ళాలంటే 20 రూపాయలు కట్టాలంట అంది. వెంటనే వాళ్ళ అమ్మగారు ఆశ్చర్యంగా, 20 రూపాయలే? అయితే వద్దు మహి, మనకంత స్తోమత లేదమ్మా. మీ నాన్నగారు కష్టపడి సంపాదించిన దానితో మనం తిండి తినడమే కష్టంగా ఉంది. ఇలా అనవసర ఖర్చులు చేస్తే ఎలాగమ్మా? మనం ఆయన కష్టాన్ని అర్థం చేసుకోవాలి కదా అని వెంటనే వద్దని చెప్పేశారు. మహేశ్వరి ముఖం క్షణంలో వాడిపోయింది. కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగేశాయి. కానీ ఏడ్చి ఒప్పించే పరిస్థితి వాళ్ళది కాదు. అది మౌనంగా మా వైపు చూస్తూ, నేను రానులే, మీరిద్దరూ వెళ్ళి చూసిరండి, వచ్చాక నాకెలా ఉందో చెప్పండి అని ఏడుపు ముఖంతో బెంగగా చెప్పింది. అదలా అనేసరికి నేను, 20 రూపాయలే కదా, మా నాన్నగారిని అడిగి నీ డబ్బులు నా డబ్బులు కూడా నేనే కట్టేస్తాను అన్నాను. అది నవ్వుతూ నా వైపు చూసి, నిజమా అని నన్ను పట్టుకుని గట్టిగా ముద్దు పెట్టేసింది. అప్పుడు వాళ్ళ అమ్మగారు వద్దని ఎంత వారించినా మేము మాత్రం ఎలాగైతే వాళ్ళ అమ్మగారిని ఒప్పించేశాము. అదే నేను నా జీవితంలో చేసిన అతి పెద్ద తప్పుగా మారి ఇప్పటికీ నా గుండెల్ని పిండేస్తుంది అని కళ్ళ నుండి కారుతున్న నీటిని తుడుచుకుంటుంది శాంభవి. అది చూసిన ఉమ శాంభవి భుజంపై చేయి వేసి, అలా ఒప్పించడం తప్పెందుకవుతుంది అత్తయ్యా అంటుంది. ఎందుకంటే నేను చేసిన ఆ తప్పు వల్లే ఆ కుటుంబం అన్యాయంగా బలైపోయింది ఉమా. ఏంటి మేడం, తర్వాత ఏం జరిగింది? పూజ కూడా ఆతురతగా అడుగుతుంది. తర్వాత ఏం జరిగిందంటే, అలా మా ఇంటికి వెళ్ళేసరికి అమ్మ రోడ్ మీద నుంచుని నా గురించి కంగారుగా ఎదురు చూస్తూ ఉంది. మేం ముగ్గురు రావడం చూసి కుదుటపడి, మహేశ్వరి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నారా అని అడిగింది. అవునమ్మా, నీకెలా తెలుసు అన్నాను. మీ ఇద్దరి దగ్గర స్కూల్ బ్యాగులున్నాయి, మహేశ్వరి ఖాళీగా వస్తుంది కదా అంది అమ్మ. అవునమ్మా, వాళ్ళింటికే వెళ్ళొస్తున్నాము అంటూ లోపలికి వెళ్ళిపోయాము. నాన్నగారు హాల్లో పడక కుర్చీలో కూర్చుని నా కోసం ఎదురు చూస్తున్నారు.
నన్ను చూడగానే, శాంభవి, నీకెన్నిసార్లు చెప్పాలి, నువ్వు ముందు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకు నాకు చెప్పి మీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళమని అని అన్నారు. నాన్న మాటల్లో నేను ఇంకా ఇంటికి రాలేదన్న భయం అసహనంగా మారిందని అర్థమవుతుంది. నాన్న, అది మహేశ్వరి వాళ్ళింటికి రమ్మంటే వెళ్ళాను అని నెమ్మదిగా చెప్పాను. సర్లే, భోజనం చేయండి ముగ్గురు అన్నారు గంభీరంగా. మేము ఒకరి వైపు ఒకరు చూసుకుని నవ్వుకున్నాము. చేసేసాం నాన్న అన్నాను. చేసేసారా? మహేశ్వరి వాళ్ళింట్లో తినేసావా? కాస్త కోపంగా అన్నారు. వాళ్ళ అమ్మగారు వద్దన్నా వినలేదు నాన్న అన్నాను. సరే, వెళ్ళి బయట ఆడుకోండి. నాన్న, మా స్కూల్లో పిక్నిక్కి తీసుకువెళ్తున్నారు నాన్న, నేను వెళ్ళనా అని జాలిగా అడిగాను. పిక్నిక్కా? ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? నల్లమల అడవులు చూపిస్తారంట నాన్న. నల్లమల అడవా? నల్లమల ఫారెస్ట్ మనకు చాలా దూరం కదా శాంభవి. అందుకే 4 రోజులు పడుతుందన్నారు నాన్న. 4 రోజులా? ఏం అక్కర్లేదు. ఇంత చిన్న పిల్లల్ని అంత దూరం ఎలా తీసుకువెళదామని అనుకుంటున్నారు మీ టీచర్స్? అది 4 రోజులు. నాకు వెళ్ళాలని ఉంది నాన్న. నేను కూడా ఏడుపు ముఖం పెట్టేశాను. శాంభవి, నువ్వు అడగాల్సింది అడిగితే క్షణం ఆలస్యం చేయకుండా నేను చేస్తాను, కానీ ఇలా నన్ను ఇబ్బంది పెట్టే విషయాల్ని ఎప్పుడూ అడగద్దు అని ఖచ్చితంగా చెప్పేశారు నాన్నగారు. అలా మా నాన్నగారు పిక్నిక్కి పంపించను అని ఖచ్చితంగా చెప్పేసేసరికి నా కళ్ళలో కూడా కన్నీళ్లు గిర్రున తిరిగాయి. నా విషయం పక్కన పెడితే నాన్నగారి మాటలకు మహేశ్వరి కూడా ఢీలా పడిపోయింది. నన్నే పంపడం కుదరదని చెప్పేసరికి తనకు డబ్బులు కట్టడం అసాధ్యమని మా ఇద్దరికీ అర్థమైపోయింది. మేమిద్దరం రావట్లేదు అని తెలిసిన లయలో కూడా పిక్నిక్కి వెళ్ళాలి అనే సరదా చచ్చిపోయింది. నాన్నగారు చెప్పాల్సింది చెప్పేసి నిశ్శబ్దంగా రేడియో వింటున్నారు. నాన్నగారు కాసేపటికైనా ఒప్పుకుంటారులే అన్న ఉద్దేశ్యంతో నేను నాన్నగారి వైపే అలా చూస్తూ నిలబడ్డాను. ఇంతలో పరమేశ్వరరావు గారు, పరమేశ్వరరావు గారు అని నాన్నగారిని ఎవరో బయట నుంచి పిలుస్తున్నారు. అది విన్న లయ కంగారుగా, మా నాన్నగారు నా కోసం వచ్చినట్లున్నారు షాము అని గబగబా భయపడుతూ బయటకు అడుగులు వేస్తుంది. మా నాన్నగారు కూడా బయటకు వచ్చి లయ వాళ్ళ నాన్నగారిని చూసి, ఏంటి శేఖర్ గారు, లయ కోసం వచ్చారా అని అడిగారు. అవునండి, ఏం చేయమంటారు, ఈ పిల్లలకు స్కూల్ నుంచి నేరుగా ఇంటికి వద్దామని ఒక్కరోజు ఉండదండి. మనమేమో వీళ్ళు ఎప్పుడో అప్పుడు వస్తారులే అని వదల్లేము. ఈ ఆడపిల్లలతో వచ్చే తిప్పలు అన్నీ ఇన్ని కాదండి బాబు అని లయ వాళ్ళ నాన్నగారు అనేసరికి మా నాన్నగారు గేట్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళి, పక్క వీధిలో ఉన్న మా ఇంటికి వచ్చినందుకే మీరు ఇంత కంగారు పడితే మరి వీళ్ళు ఇప్పుడు ఏం కబురేసుకొచ్చారో తెలిస్తే మీ గుండె గుబేల్మంటుంది పరమేశ్వరరావు గారు అన్నారు.
వెంటనే లయ వాళ్ళ నాన్నగారు కంగారుగా లయ వైపు తిరిగి చిట్లించిన కనుబొమ్మలతో, స్కూల్లో ఏం వంకర పని చేశావు లయా అన్నారు. అదేమీ కాదండి, వీళ్ళు 4 రోజులు పిక్నిక్కి వెళ్తారంట, అది కూడా కర్నూలు జిల్లాలో ఉన్న నల్లమల అడవులకి నిష్ఠూరంగా అన్నారు మా నాన్న. వెంటనే ఆయన 4 రోజులా అని ఆశ్చర్యపోయి, నాకు నువ్వు పిక్నిక్ ఉందని చెప్పావు కానీ 4 రోజులని చెప్పలేదే లయా కోపంగా అన్నారు. అయితే మీకు ముందే తెలుసా ఈ విషయం అడిగారు మా నాన్నగారు. నిన్నంతా తిండి మానేసి పిక్నిక్కి వెళ్తానని ఏడుస్తూ కూర్చుంటే ఇక దాని బాధ చూడలేక ఒప్పుకున్నానండి అని లయ వాళ్ళ నాన్నగారు సమాధానం ఇచ్చేసరికి, చాలేండి, ఎంత ఏడిస్తే మాత్రం ఆడపిల్లలను అసలు అంత దూరం ఎలా పంపిస్తాము అని మా నాన్నగారు ప్రశ్నించేసరికి, అవునవును మీరు చెప్పింది నిజమేనండి, శాంభవిని పంపకపోతే మా లయను కూడా పంపను, దీనిని పంపితే మళ్ళీ మావాడు కూడా వెళ్తానని పేచీ పెడుతున్నాడు అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. అలా వాళ్ళిద్దరూ మా పిక్నిక్ ఆశల్ని వాళ్ళ మాటలతో అమాంతం కాలి కింద వేసి నలిపేస్తున్నారు. అప్పటి వరకు ఉన్న కొద్దిపాటి ఆశ కూడా వీళ్ళ మాటలకు చచ్చిపోయింది. లయ వాళ్ళ నాన్నగారు లయను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు. మా ముఖాలు ఆముదం తాగిన ముఖాల్లా వాడిపోయాయి. ఇక మహేశ్వరి కూడా బెంగగా ఇంటికి వెళ్ళిపోయింది. నేనైతే నాన్నపై చాలా కోపంగా ఉన్నాను. అమ్మతో కూడా మాట్లాడకుండా నా కోపాన్ని వాళ్లకు అర్థమయ్యేలా ప్రవర్తిస్తున్నాను. ఆ రోజు రాత్రి సరిగ్గా 9 గంటలు. నేను అలాగే ఎవరితోనూ మాట్లాడకుండా వెళ్ళి మంచంపై నిద్రపోయినట్లు నటిస్తూ పడుకున్నాను. ఇంతలో అమ్మా నాన్న కూడా వచ్చి నాకు చెరొక పక్క పడుకున్నారు. నాన్న నిద్రపోయినట్లు నటిస్తున్న నన్ను దగ్గరకు లాక్కుని ఆయన భుజంపై పడుకేసుకుని నా తల నిమురుతూ, అరుణా, శాంభవికి ఈ మధ్యన బాగా అలక పెరిగిపోయింది కదా.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.